Jump. ವರ್ಗ ಅಭ್ಯರ್ಥುಗಳು ಪಾರ್ಲಮೆಂಟ್ ಅಭ್ಯರ್ಥಿ ಸೀನಿಯರ್ ನಾಯಕರು దిగ్విజయంగా జరగడానికి ఉత్సాహంగా పాల్గొన్న ప్రతి ఒక్కరూ బూస్టర్ డోసు లాగా తిరుపతి జిల్లాకే కాదు ప్రతిరోజు రాష్ట్రంలో జిల్లాలో ఎలా జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తున్నారు పార్టీ మీద ఉన్న ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ఈ సభ ద్వారా రోజురోజుకు పెరుగుతూ పోతుంది ప్రతిపక్షాలు టీలా పడుతున్నాయి ఒక సీనియర్ విశ్లేషకుడు చెప్పాడు అతుకుల బతుకుల కూటమి బీజేపీతో మూడవ కూటమి అభ్యర్థిగా చేరినప్పుడు వారు ఎలాగో అవసరం కొద్ది నెల రోజులు ఎలక్షన్ డిలే చేస్తే ప్రతిపక్షం బలపడుతుంది బాలక పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అదనపు నెల రోజులు ఏం చేయాలో తోచక వాళ్ళ గ్రామం పడుతుందని ఊహించి అందరూ మొదటి ఫేజ్లోనే ఉంటుందన్న ఎలక్షన్ నాలుగో ఫేజ్లో రావటం అది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం అయినా ఒక నెల రోజులు అదనంగా ప్రతిపక్షానికి గుర్తుందని సంబరాలు చేసుకుంటాం ఆరో సభ ముందుకు తీసుకున్నావురా ఈ అదనపు నెల రోజులు మేమంతా సిద్ధం అనే సభల ద్వారా ఒక్కొక్క పార్లమెంట్ ఒక్కొక్క రోజు ఒక భారీ బహిరంగ బహిరంగ సభ జరుపుతూ రోడ్ షో చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్య తిరుగుతుంటే ఆ గ్రాఫ్ పెరుగుతూ ఉంటే కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ కళ్ళకి కనబడినట్టు రోడ్డు మీద వచ్చి బయటిస్తున్న నలభై నలభై ఒక్క డిగ్రీల ఎండలో వెన్నెల్లో కూర్చున్నట్టు గంటల తరబడి ఆయన చూడడానికి వచ్చి నిరీక్షిస్తూ వచ్చిన తర్వాత వారి ఉత్సాహం వారి కేరంతలు చూస్తుంటే నూట యాభై కన్నా తప్పకుండా సీట్లు పెరుగుతాయి మా నాయకుడు చెప్పినట్లు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది కూడా రీచ్ అవుతామని నమ్మకం అమ్మగలను తిరుపూ జిల్లా నాయకపేటలో జరిగిన సభ ఎప్పుడు ఉండేది ఒకరోజు పేపర్లో సభ అయిన తర్వాత ఫోటోలు తీసి ఖాళీ కుర్చీలు జరుగుతున్నప్పుడు వెళ్ళే మనుషులు స్టేజ్ మీద చూసినప్పుడు ఒక్కరంటే ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు సభా స్థలిచ్చి దిగిన తర్వాత అది కూడా ఇది కదిలారంటే బస్సు అమ్మడం ఉదయం నుంచి ఆయనతోనే ప్రయాణం చేశారు దారి పొడిగిన జననీరాజన మెయిన్ టౌన్లో ఎయిర్పేట్ కానీ జంక్షన్ కాళ్ళస్ కానీ విపరీతం ఆయన గారు మీరందరూ మళ్ళా మీటింగ్కి రాల మీటింగ్ దగ్గర ఉండదు వేరు ఇంకా చెప్పాలంటే మీటింగ్ తర్వాత రాత్రి ఎనిమిది ప్రాంతంలో గూడూరులో ఘనసోత్సం పనికి ఎవరైనా లైఫ్ కవరేజ్ చేసే చేసేవాళ్ళకి క్లియర్గా అర్థమైంది పచ్చ పత్రికలు వాళ్ళ ఎలక్ట్రానిక్ మీడియా ఎప్పుడు ఉండే దూరంలోనే వారు రాస్తూ ఉంటారు రేపు వచ్చి ఇస్తానున్న వాటిని నమ్ముతారా ఈరోజు ఇస్తున్న వాటిని నమ్ముతారా ఎవరైనా ఈరోజు ఇచ్చేవారిని నమ్ముతారు అందులో రేపు వచ్చి ఇస్తాను అన్న మనిషి ఇప్పటికే రెండుసార్లు మాట మీద నిలబడారు మేనిఫెస్టోనే మాయం చేశారు మరి ప్రజలు ఇందుకు నమ్ముతారు ప్రజలందుకు మర్చిపోతారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అరవై ఏడు సీట్లు నాలుగు పేజీలు మేనిఫెస్టో ఇస్తే నూట యాభై ఒక్క సీట్లు మేనిఫెస్టోలో ఉన్న ప్రతిదీ మాట మీద నిలబెట్టి మాట నిలుపుకొని కరోనా కాలంలో కూడా ఏ సంక్షేమ పథకాలు ఆపకుండా ప్రజలకు అండగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి గారు వారి పాలన ఈ సంక్షేమ పథకాలే కాదు అభివృద్ధి కూడా దానికి సీడ్ నాట అవి కూడా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో దాని రిజల్ట్స్ కూడా చూస్తాం రాబోయేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ చూసిన ప్రజలు తప్పకుండా ఆదరిస్తారు ఈ సభల ద్వారానే తెలుస్తుంది గాంధీ గారి కళలు అన్న గ్రామ స్వరాజ్యం చేసి చూపించారు గ్రామ సచివాలయాల్లో వెల్నెస్ సెంటర్ ఆర్బీకే ఇవన్నీ డెవలప్మెంట్లో భాగం ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులుగా చేరిపోయారు వాలంటీర్ ఈ రెండు వ్యవస్థలే చాలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల ఉన్న వారి జీవితాలు బాగు చేయాలనే తపన కానివ్వండి నిరంతరం వారి గురించి ఆలోచిస్తూ నేనున్నాను అని పరితపిస్తూ ఇంకా ఏం చేయగలను ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ముందుకు నడిపిస్తున్న माँ पार्टी का जिन्हें तो जगन मोहन रेड्डी का नहीं तापक बंदा वो इनका एक तो मजार भी मुख्यमंत्री का कुछ व्यर्थ रही आंध्र राष्ट्र वॉलेंटियर्स वैसा कांग्रेस पार्टी कार्यकर्ता लाने అసలు ఈ వ్యవస్థ దేనికి అన్నది ఒక మహానుభావుడు అయితే నిఘా వర్గాల ద్వారా అమ్మాయిలను డేటా తీసుకుంటున్నారు ఏదో ఏం మాట్లాడాలో కూడా అసలు రిపీట్ చేయడం కూడా లేదు ఎందుకంటే ఆ రోజు స్క్రిప్ట్ ఉంటుంది అది అది మాకు రిపీట్ చేయడం కూడా ఈ వ్యవస్థ అనవసరం అన్నది ఇంకో యువ నాయకుడైతే రేపు మేము చెప్పిన వారికే పెన్షన్లు మేము చెప్పిన వారికే పథకాలు అంటే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది కులం చూడడం మతం చూడడం పార్టీ చూడడం అన్న జగన్మోహన్ రెడ్డి గారికి మావారికే అన్న ప్రతిపక్ష నాయకుడికి అసలు అవసరం లేదన్న నాయకుడికి లేని అభాండాలు వారి మీద నిందలు మోపి పబ్లిక్ మీటింగ్లో చెప్పిన నాయకుడికి తేటా క్లియర్గా కనబడుతుంది వీరిని తీసేస్తాం అలా కొంచెం భయపడతాం లేదు కొనసాగిస్తాం ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో వారికే తెలియదు గారు గుర్తించారు వాలంటీర్ యొక్క విలువని ప్రపంచానికి చార్జ్ చెప్పారు ఆంధ్ర రాష్ట్రం కాదు వెంగళగిరి టౌన్లో లో ఉన్నాయా లేదా ప్రజలకు కాదు భారతదేశానికి కాదు ప్రపంచానికే చార్జ్ చెప్పారు అలాంటి వాలంటీర్ వ్యవస్థ మీద ఆ వాలంటీర్స్ మీద కక్ష గట్టి రేపు నేను అధికారంలో రాబోతున్నాను దీన్ని రద్దు చేస్తాను అన్నప్పుడు అది ఒక రకం అది సరైందా కాదా పక్కన పెడదాం ఈరోజు నాలుగు నెలలుగా నిరంతర పోరాటం వికలాంగులకు వృద్ధులకు అంటున్న పెన్షన్ వీరి ద్వారా అందకూడదు యాభై ఐదు నెలలు ఒకటో తేదీన ఇంటికి పోయి తలుపు తట్టి అందజేశారు హాస్పిటల్ అంటే హాస్పిటల్స్ పోయారు వెళ్ళి వాళ్ళకి అందజేసి వచ్చారు మంచి ఎండాకాలంలో ఈ రెండు నెలలు కక్ష కట్టి ఏదో సాధించావు ఈ పెన్షన్స్ అందకూడదు ఈ పెన్షన్స్ అందితే వాలంటీర్స్ ద్వారా అందితే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు యాభై ఐదు నెలలుగా అందుతున్న పెన్షన్ నువ్వు రెండు నెలల ముందు రాగితే వారి మనసు మారుతుంట ఇంకా కృతనిశ్చయంతో ఉండదు చంద్రబాబు గారిని శాపనార్థాలు పెట్టుకుంటారు వారికి తెలుసు వినతి పోయి అందజేయండి అని చేసేది వాళ్ళే ఆపించింది మళ్ళీ అందజేయమని చెప్పేసి మళ్ళా గవర్నమెంట్ గవర్నమెంట్కి మా సేవలు ఉపయోగించుకోవటం లేదు అని నిర్ణయించుకున్నప్పుడు వాలంటీర్స్ ముందుకు రావడం జరిగింది చేయకుండా గవర్నమెంట్ సొమ్ము మేము ఎందుకు తీసుకోవాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మమ్మల్ని అభివర్ణించినప్పుడు ప్రజలకు సేవ చేస్తున్నామని మేము అనుకుంటున్నప్పుడు స్వచ్ఛందంగా రాజీనామా చేసే బయటకు వస్తాము ఈ గుర్తింపు జగన్మోహన్ రెడ్డి గారిచ్చారు మొన్నటి మొన్న ఒక కుర్రోడు ఆ బస్సు వెంట పరిగిస్తు బరిగితే క్రమంలో చెప్పులు లేవు చౌదా విరిగిపోయింది ఫోటో తీసుకున్నాడని సస్పెండ్ చేస్తుంది అది ఒక ఉద్యోగంగా గవర్న గవర్నమెంట్ పరంగా వారు చేస్తున్నా వాళ్ళు చేశారు ఎవరు లెక్క చేయటం లేదు తెలుసుంటే ఇంకా ముందరే రిజైన్ చేస్తారు వీరందరికీ ఆంధ్ర రాష్ట్ర ఉన్న వారు ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేనున్నానని మొన్న నాయుడుపేటలోనే జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది దానికి సంబంధించింది మొదటి సంతకం తిరిగి ముఖ్యమంత్రిగా స్వీకారం చేసిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం వాలంటీర్స్కి సంబంధించిందే ఉంటుందని వారు చెప్పండి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నిబద్ధత పేద ప్రజల పట్ల ఉన్న ఆయన మమకారం కానీ కష్టాలు చూస్తుంటే అరుణాథ్ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు ఒక నాయకుడు పోయి ఆత్మ ఆయన ఎక్కడ ఉన్నాడు హైదరాబాద్ ఏం సాధించారు వృద్ధుల్ని విఫ్లాంగని ట్టి కష్టాలు తగిన మూల్యం తప్పకుండా చెల్లించుకుంటారు రేపు రాబో ఎలక్షన్లో ప్రజలు సరైన బుద్ధి చెప్తారు ఈ కూటమికి నమ్ముతూ మరొకసారి తిరుపతి జిల్లా సభ నాయపేటలో జరిగిన సభ జిల్లా నాయకులందరూ కలిసికట్టుగా పనిచేసి మరీ ముఖ్యంగా వెంకటగిరి నాయకులు ఉత్సాహంగా ఉరుకులేస్తూ వచ్చిన ప్రజలు అందరికీ మరొకసారి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు